Hithabodha వీక్షకులందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామములో శుభములు. యశ్వంత్ గారు వందనాలండి.
వందనాలు.
kona veera bramham గారు లేవనెత్తినటువంటి 16వ ప్రశ్న.
ఎస్.
స్త్రీలు సంఘంలో లోబడి ఉండవలసిన వాళ్ళు, స్త్రీలు నోరెత్తకూడదు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయంలో 34 నుండి 36 వచనాల్లో ఇలా ఉంది. స్త్రీలు సంఘంలో మౌనంగా ఉండవలెను, వారు లోబడి ఉండవలసినదే గాని మాటలాడుటకు వారికి సెలవు లేదు. ఈలాగు ధర్మశాస్త్రమును చెప్పుచున్నది. వారు ఏమైనాను నేర్చుకున్న గోరిన యెడల ఇంట తమ తమ భర్తలను అడగవలెను. సంఘంలో స్త్రీ మాట్లాడుట అవమానం. అయితే ఈ అంశానికి రిలేటెడ్గానే 17వ ప్రశ్న కూడా ఉంది, అది కూడా చదువుతాను. స్త్రీలు సంపూర్ణ విధేయతతో నేర్చుకోవాలి, వారు ఉపదేశించరాదు. స్త్రీలు మౌనంగా ఉండి సంపూర్ణ విధేయతతో నేర్చుకునవలెను. స్త్రీ మౌనంగా ఉండవలసినదే గాని ఉపదేశించుటకైనను పురుషుని మీద అధికారం చేయుటకైనను ఆమెకు సెలవీయను. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 11, 12 వచనాల్లో ఇలా ఉందని ఈ రెండు వచనాల్ని కోట్ చేస్తూ kona veera bramham గారు స్త్రీలు సంపూర్ణ విధేయతతో ఉండాల్సిందే, వాళ్ళు ఉపదేశించడానికి బైబిల్ అనుమతించట్లేదు, అండ్ వాళ్ళు లోబడి ఉండాల్సిన వాళ్ళే కానీ అసలు నోరెత్తకూడదు అనేది ప్రశ్న. దీనికి మీ సమాధానం?
అవును. మొదటి ప్రశ్న ఆయన లేవనెత్తినప్పుడు ఆయన ఆలోచన ఏంటంటే అసలు మొత్తానికే ఇక మాట్లాడకూడదు, నోరెత్తకూడదు, అసలు మాట్లాడకూడదు అనేది మొదటి ప్రశ్న.
నోరెత్తకూడదు
అయితే రెండో ప్రశ్నలో బోధించకూడదు, ఆమె ఉపదేశించడానికి నేను అంగీకరించను, సెలవియ్యను అని పౌలు చెప్తున్నట్టుగా ఈ రెండు విషయాలను చెప్తున్నాడు. కానీ ఈవెన్ మొదటి ప్రశ్నలో కొరింథీయులకు రాసిన పత్రికలో నుంచి ఆయన కోట్ చేసిన 14వ అధ్యాయం నుంచి లోని 34 నుంచి 36 వరకు ఉన్న వచనాల గురించి ఆలోచించినా సరే, ఇప్పుడు మీరు చదివిన ఆ వచనాల్లోనే 2 సార్లు సంఘములో సంఘములో అనే మాట ఉంది.
ఎస్, అవును.
కాబట్టి ఖచ్చితంగా ఆ వచనాలు ఏం చెప్పట్లేదు అని అంటే స్త్రీ ఇక మొత్తానికి అసలు మాట్లాడకూడదు, అసలు నోరెత్తడానికి వీల్లేదు అని చెప్పట్లేదు, అది చెప్పట్లేదు.
ఎక్కడ?
అయితే సంఘంగా కూడి వచ్చినప్పుడు స్త్రీ పురుషుల పాత్రలేంటి, ఎవరు ఏం చేయాలి, ఏం చెయ్యకూడదు అనే విషయాలని సూచిస్తున్నాడు.
ఓకే
అంటే ఇది సంఘ ఆరాధన క్రమానికి సంబంధించిన బోధ చేస్తున్నాడు పౌలు అనేది అర్థం చేసుకోవాలి మొదటిగా.
okay yes
so స్త్రీలు మౌనంగా ఉండాలి, మాట్లాడుటకు నేను సెలవయ్యను అని అంటున్నప్పుడు ఎలా మాట్లాడడం గురించి, ఎవరితో మాట్లాడడం గురించి, ఎప్పుడు మాట్లాడడం గురించి పౌలు బోధిస్తున్నాడో దాన్ని సందర్భానుసారంగా అర్థం చేసుకోవాలి.
okay yes.
అంతేగాని మొత్తానికే అసలు మాట్లాడకూడదు అని అంటున్నాడంటే
నోరు నొక్కేస్తున్నట్లు.
అలా తీసుకోవడానికి అసలు వీల్లేదు.
Okay
ఇంతకీ ఆ సందర్భం ఏంటి? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 14వ అధ్యాయం యొక్క సందర్భం ఏంటి? కొరింథీ సంఘములో కొన్ని సమస్యలను, ముఖ్యంగా వాళ్ళు సంఘంగా కూడి వచ్చినప్పుడు తలెత్తే సమస్యలను గురించి ప్రస్తావిస్తున్నాడు పౌలు.
okay
ఆ అధ్యాయం అంతా మనం పరిశీలిస్తే కనుక, అంటే సంఘములో వాళ్ళు పరిశుద్ధాత్మ కార్యములను చెప్తూ అల్లరి చేస్తున్నారు.
okay okay
అక్కడ క్రమము లేకుండా అంతా అస్తవ్యస్తంగా గందరగోళంగా జరుగుతుంది, అల్లరి అల్లరిగా జరుగుతుంది అని ఎవరెవరు మౌనంగా ఉండాలో చెప్తూ, స్త్రీల గురించి కాదు అసలు మొదట ఆ అధ్యాయం ప్రారంభంలో ముందు భాషతో మాట్లాడే వాళ్ళ గురించి చెప్తూ వాళ్ళు ఎప్పుడు ఎలా మాట్లాడాలి, ఎప్పుడు ఎలా మాట్లాడకూడదు, తర్వాత ప్రవక్త కూడా మౌనంగా ఉండాలి, వాళ్ళు ఎప్పుడు మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడకూడదు అని వాళ్ళకి సంబంధించిన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి ఆ తర్వాత స్త్రీ మౌనంగా ఉండాలి అని చెప్తున్నాడు అనమాట.
ఓకే. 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 ఆహా! ఓకే. ఓకే. అంటే ఇదంతా సంఘం క్రమంగా మర్యాదగా జరగడానికి.
ఆ సంఘ క్రమానికి ఏ రకంగానూ ఆటంకం కలగకుండా, భంగం కలగకుండా ఎవరెవరు ఎప్పుడు ఎలా నిశ్శబ్దంగా ఉండాలి, Silent గా ఉంటూ క్రమాన్ని పాటించాలి అనే విషయాన్ని చెప్తున్నాడు.
Okay. Okay. Yes. Okay. Good.
Even ఇంకొక విషయం ఏంటంటే, ఇప్పుడు అదే 34వ వచనంలో లోబడవలసినదే కానీ మాట్లాడటం నేను సెలవీయను అంటున్నాడు.
Okay. అవును.
సో లోబడటాన్ని మాట్లాడటాన్ని పక్కపక్కనే పెట్టి చెప్తున్నాడు పౌలు.
అవును.
అంటే వాళ్ళు మాట్లాడటం ఎలా మాట్లాడుతున్నారు? అధికారంతో చేసే బోధకు లోబడకుండా,
ఓకే.
పురుషులు అధికారంతో చేసే బోధకు లోబడకుండా వాళ్ళు ఆ అధికారాన్ని ప్రశ్నించే విధంగా, సవాలు చేసే విధంగా, లేదా వారి అధికార స్థాయిని తగ్గించే విధంగా, ఇంకా కింద వచనంలోకి వెళ్తే ఒకవేళ నేర్చుకోవాలన్నా సరే మీరు ఇంటికి వెళ్ళి మీ భర్తలను అడిగి నేర్చుకోండి అని అంటున్నాడు.
బోధకు లోబడకుండా. యెస్. ఓకే. యెస్.
ఎందుకు? ఎందుకంటే నేర్చుకునే నెపంతో ఒకవేళ ఇలాగ మళ్ళీ మాట్లాడటమే, కానీ నేర్చుకునే నెపంతో మళ్ళీ బోధకుని యొక్క ఆ పాత్రను ఆక్రమించే ప్రయత్నం కూడా ఎవరైనా చేస్తుంటే కనుక అలాంటి వాటి అన్నింటినీ కూడా నియంత్రించడానికి, వాటి అన్నింటినీ నియంత్రించి ఆరాధన అంతా క్రమంగా మర్యాదగా జరగడానికి వీలుగా ఇలాంటి ఒక నియమాన్ని పౌలు చెప్తున్నాడు అనమాట.
ఓకే. ఓకే. యెస్.
ఏంటంటే మౌనంగా ఉండాలి, లేదా మాట్లాడొద్దు. మాట్లాడొద్దు అంటే అసలే మాట్లాడొద్దు అనేది కాదు ఇక్కడ.
ఓకే.
సంఘంగా కూడి వచ్చినప్పుడు ఎందుకు మాట్లాడొద్దు అంటే వాళ్ళు లోబడి ఉండాలి.
ఓకే.
ఆ లోబడి ఉండాలి అనే దాన్ని అతిక్రమించి వాళ్ళు ఒకవేళ మాట్లాడుతుంటే అలా ఎవరు ఎప్పుడు మాట్లాడడానికి వీల్లేదు.
మాట్లాడడం చేయకూడదు.
ముఖ్యంగా సంఘములో అలా చేయడం ద్వారా అల్లరి గందరగోళం తప్ప ఇంకేమీ ఉండదు. కాబట్టి అలా ఎవరు మాట్లాడడానికి నేను సెలవీయను అని అంటున్నాడు.
అయితే ఇందాక మీరు ఒకవేళ నేర్చుకోవాలనే నెపంతోని అట్లా అడుగుతారు అని అంటున్నారు కదా! నేర్చుకోవాలని ఉన్న వాళ్ళు వాళ్ళ ఇంటి వద్ద భర్తల యొద్ద నేర్చుకోవాలని చెప్పిర్రు కదా!
అవును అవును.
ఒకవేళ అవివాహితులు, ఒకవేళ భర్త చనిపోయిన విధవరాలు, వితంతువులు వాళ్ళు నేర్చుకోవాలంటే మరి?
మంచి ప్రశ్న. అవివాహితులు లేదా విధవరాళ్ళు, ఇంకా చెప్పాలంటే అవిశ్వాసులైన భర్తలు గల స్త్రీలు, బోధించే సామర్థ్యము, జ్ఞానము ఇంకా అంత మెచ్యూర్డ్గా లేనటువంటి భర్తలు గల స్త్రీలు, వీళ్ళందరి విషయంలో ఏంటి అని అంటే యాక్చువల్గా వాళ్ళందరికీ కూడా కాపరి పరిచర్య ద్వారా వాళ్ళందరూ కూడా వారి వారి ప్రశ్నలు నివృత్తి చేసుకోవడానికి, అన్ని విధాలుగా ఆధ్యాత్మికంగా వాళ్ళు పోషించబడటానికి, సంరక్షించబడడానికి ఆ ఏర్పాటంతా జరిగే విధంగానే దేవుడు సంఘానికి సంఘ పెద్దలను, కాపరులను నియమించాడు.
యెస్. యెస్. అవును. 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 ఓకే. ఓకే.
కాబట్టి వారి పరిచర్య ద్వారా వీరు ఆ మేలంతా పొందొచ్చు, చక్కగా అడగొచ్చు.
Okay.
అంటే ఆ బోధించే సామర్థ్యం కలిగిన పురుషుడు ఎవరైతే ఉంటారో సంఘ పెద్దలు లేదంటే ఇతర పురుషులు, వాళ్ళని చక్కగా వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళ టీచింగ్ కింద కూర్చొని నేర్చుకోవచ్చు, వాళ్ళని అడగొచ్చు, అదంతా చేయొచ్చు.
Yes.
కానీ ఇక్కడ కూడా అసలు మెయిన్ అసలు పౌలు చెప్తున్న మాటల యొక్క ఉద్దేశం ఏంటి అని అంటే ఆ లోబడటము, మాట్లాడటం.
Yes. Yes.
వాళ్ళు లోబడేటువంటి వాళ్ళ పాత్రకు తగిన విధంగా వాళ్ళు చేస్తున్నంత వరకు ఇబ్బంది లేదు.
Yes.
దాన్ని అతిక్రమించి దానికి భిన్నంగా, దానికి వ్యతిరేకంగా వాళ్ళు ప్రవర్తించే విధంగా ఒకవేళ మాట్లాడుతూ ఉంటే అలా మాట్లాడడానికి మాత్రం ఎవరిని అనుమతించొద్దు అని చెప్తున్నాడు.
మించిపోతేనే
సో ఆ విధంగా వాళ్ళకు కూడా ఏర్పాటు ఖచ్చితంగా చేయబడింది అనేది గుర్తుపెట్టుకోవాలి. అంతేగాని ఇక నేర్చుకుంటే భర్తను అడిగి నేర్చుకోవాలి, లేకపోతే ఇక అసలు నేర్చుకోనే కూడదు అనే నిషేధాజ్ఞ ఏమీ ఇవ్వట్లేదు ఖచ్చితంగా.
నేర్చుకునే ఓకే. లేదు.
అండ్ ఇంకోటి ఏంటంటే ఇది అబ్సల్యూట్ సైలెన్స్ ని ఇండికేట్ చేయట్లేదు. కంప్లీట్ గా ఇక వాళ్ళు నోరు మూసుకొని ఉండాల్సిందే, మాట్లాడటానికి వీల్లేదు సంఘంలో అని కూడా చెప్పట్లేదు.
ఓకే. ఓకే.
ఎందుకు ఇప్పుడు ఇదే కొరింథీయులకు రాసిన మొదటి పత్రికలో 11వ అధ్యాయము 5వ వచనంలో ముసుగు వేసుకోవడం గురించి పౌలు బోధిస్తూ అక్కడ 5వ వచనంలో స్త్రీ సంఘంగా కూడి వచ్చినప్పుడు ఆ కాంటెక్స్ట్ కూడా అదే, సంఘంగా కూడి వచ్చినప్పుడు ఎవరెవరు ఏమేం చేయాలి అని చెప్తూ స్త్రీ ముసుగు వేసుకోవాలని చెప్తున్నాడు.
ఓకే. ఓకే. ఓకే.
అయితే స్త్రీ ముసుగు వేసుకోవాలి అని చెప్పే సందర్భంలోనే స్త్రీ చేసే ఇంకొన్ని విషయాలను గురించి కూడా ప్రస్తావిస్తున్నాడు.
ఓకే.
ఒకసారి 5వ వచనంలో ఆ మాటలు ఉన్నాయి, ఒకసారి చదువుదాం మధు గారు.
ఎస్. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 11వ అధ్యాయము 5వ వచనం. ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో లేక ప్రవచించు.
ప్రార్థన చెయ్యును, ప్రవచించును. అంటే స్త్రీ సంఘంగా కూడి వచ్చినప్పుడు ప్రార్థించవచ్చు, ప్రవచించవచ్చు.
ప్రార్థన చేస్తున్నా. Yes. Yes.
కాబట్టి కంప్లీట్ గా ఆమె సైలెంట్గా ఉండిపోవాలి అని పౌలు చెప్పట్లేదు అనేది Clear అయిపోతుంది ఇక్కడే.
Okay. Yes.
అయితే ప్రవచించవచ్చు అని అంటున్నప్పుడు దాన్ని ఇంకా జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. ఎందుకంటే దానికి బైబిల్లో చాలా అర్థాలు ఉన్నాయి.
Okay.
ఉదాహరణకి ఇప్పుడు మొదటి దినవృత్తాంతాల గ్రంథం 25వ అధ్యాయంలోని మొదటి 3 వచనాల్లో మనం చూస్తే కనుక వాయిద్యాలు వాయిస్తూ పాటలు పాడుతూ దేవునికి స్తుతి చెల్లించడం ద్వారా ప్రవచించడం కూడా ఉంది అని అక్కడ చదువుతాం అనమాట మనం.
Okay. Okay. Okay.
అంటే అక్కడ ప్రవచించడం అనే మాట లేదు, మన తెలుగు ట్రాన్స్లేషన్ లేదు.
Okay.
KJV translation చూస్తే అక్కడ ప్రొఫెసైయింగ్ అనే ఉంటుంది అనమాట. ఈ మన తెలుగు బైబిల్ అనే ప్రకటించడం అని ఉంటుంది. సో పాటలు పాడడం ద్వారా దేవుని స్తుతిస్తూ కూడా ప్రవచించవచ్చు.
ప్రవచించవచ్చు. ఓకే.
సో అలా ఒక స్త్రీ సంఘంగా కూడి వచ్చినప్పుడు ఆమె పాటలు పాడొచ్చు, ప్రార్థన చేయొచ్చు.
ఎస్.
కాబట్టి అని పౌలే చెప్తున్నాడు కాబట్టి 11వ అధ్యాయంలోనే.
అవును.
సో 14వ అధ్యాయంలో ఆయన మౌనంగా ఉండవలను అని చెప్తున్నప్పుడు ఇంకా ఆమె నోరెత్తకూడదు, అసలు మాట్లాడనేకూడదు అనేది కానే కాదు.
ఓకే. అబ్సల్యూట్ సైలెన్స్. ఇదంతా సంఘ క్రమాన్ని గురించి. Okay.
ఆమె లోబడే ఆమె పాత్రకు తగిన విధంగా అధికారంతో చేయబడే బోధను అంగీకరిస్తూ దాన్ని సవాలు చేసే విధంగా, ప్రశ్నించే విధంగా, అధికార స్థానంలో ఉన్న వారిని తక్కువ చేసే విధంగాను, లేదంటే వాళ్ళ స్థానాన్ని ఆక్రమించే విధంగాను అలా ఏమీ చేయకుండా ఉంటే గనక అప్పుడు ఆమె ఏం చేయాలో ఏం చేయకూడదో చాలా క్లియర్గా బైబిల్లో ఉన్నాయి.
Okay. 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 Yes.
అవన్నీ సమగ్రంగా అర్థం చేసుకుంటే సమస్య ఏమీ లేదు అక్కడ.
Yes.
అండ్ ఇదే విషయాన్ని ఇప్పుడు బ్రహ్మం గారు మరో వాక్య భాగాన్ని కూడా కోట్ చేశారు.
అవును.
తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 11, 12 వచనాల్లో కూడా ఆమె బోధించడానికి నేను సెలవు ఇయ్యను, ఉపదేశించడానికి సెలవు ఇయ్యను, మౌనంగా ఉండి నేర్చుకోవాలి అని చెప్పి చెప్తున్నటువంటి ఆ మాటల్ని కోట్ చేశారు.
తిమోతి గారు. అవును. ఎస్.
యాక్చువల్గా స్త్రీ అసలు ఎందుకు మౌనంగా ఉండమని పౌలు సూచిస్తున్నాడో స్పష్టంగా ఆ వాక్య భాగంలోనే మరో రెండు కారణాలు ఉన్నాయి.
ఓకే.
ఒకసారి అవి కూడా ఆ వాక్య భాగం కూడా తీసి ఆ కారణాలు ఏంటో చూద్దాం మధు గారు.
ఎస్.
తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 13వ వచనం చదవాలి.
13వ వచనం.
11, 12 ఆయన కోట్ చేశారు.
ఓకే.
13వ వచనం ఒకసారి చదవాలి.
ఎస్. తిమోతికి రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 13, 14 వచనాలు. మొదట ఆదామును తర్వాత అవ్వయును నిర్మింపబడిరి కారా? మరియు ఆదాము మోసపరచబడలేదు గాని స్త్రీ మోసపరచబడి అపరాధంలో పడెను.
సో ఈ రెండు వచనాలు చాలా క్లియర్ గా పౌలు చెప్తున్న రెండు కారణాలు ఏంటి?
ఓకే.
ఆదాము మొదట సృష్టించబడ్డాడు, మోసపరచబడింది పురుషుడు కాదు, స్త్రీ మోసపరచబడింది అని చెప్తున్నాడు.
మొదట నిర్మించ. ఓకే. స్త్రీ.
సో ఈ రెండు కారణాలను బట్టి సంఘ ఆరాధన క్రమంలో భాగంగా ఎవరు ఏం చేయాలి, ఏం చేయకూడదు అని దేవుడు నిర్దేశిస్తున్నాడు.
ఓకే.
ఆరాధన క్రమాన్ని ఆయన నిర్దేశిస్తున్నట్టుగా మనం చూస్తున్నాం.
ఎస్.
ఇక ఈ మాటల్ని పట్టుకొని అంటే ఇక సంఘంగా అందరూ స్త్రీ పురుషులందరూ కూడి వచ్చినప్పుడు స్త్రీ బోధించకూడదు, ఉపదేశించకూడదు అని చెప్పినంత మాత్రాన ఇక అసలు ఆమె బోధించనే కూడదు అని కూడా దాని అర్థం కాదు.
ఎస్. ఓకే.
ఎందుకు? ఇప్పుడు అకుల్లా ప్రిస్కిల్లాలు అపోలోకి వ్యక్తిగతంగా బోధించడం ద్వారా పరిచర్య చేసినట్లు మనం అపోస్తుల కార్యాలు చదువుతున్నాం.
ఎస్. అవును.
అలాగే సువార్థీకరణలో భాగంగా ఎంతో మంది మిషనరీలు చాలా దూర ప్రాంతాలకు వెళ్ళి స్త్రీ పురుషులందరికీ సువార్త ప్రకటించినట్టుగా మనం చూస్తున్నాం.
ఎస్. అవును.
అలాగే స్త్రీలు స్త్రీలకి పరిచర్య చేయడంలో భాగంగా వాళ్ళకి బోధించవచ్చు, పిల్లలకు పరిచర్య చేయడంలో భాగంగా వాళ్ళు బోధించవచ్చు.
అవును. ఎస్.
స్త్రీ సంఘంగా కూడి వచ్చినప్పుడు స్త్రీ పురుషులు కలిసి ఉన్నటువంటి ఒక సమాజానికి పురుషుని పైన అధికారం చేసేటువంటి విధంగా ఆమె బోధించడానికి నేను సెలవీయను, దానికి వాళ్ళకి అనుమతి లేదు అని చెప్తున్నాడు పౌలు.
ఎస్. ఓకే.
సో ఆ పరిధిలోనే అర్థం చేసుకోవాలి, అంతవరకే అర్థం చేసుకోవాలి. కానీ ఇక అసలు ఆమె బోధించనే కూడదు, ఇక మొత్తానికే సైలెంట్గా ఉండాలి అని చెప్పడం మాత్రం అసలు అంటే ఆ వాక్య భాగాలను ఏమాత్రం నిజాయితీ లేకుండా చదవడమే అవుతుందన్నమాట.
ఎస్. ఒకవేళ అట్లా బోధించద్దు, వాళ్ళు సైలెంట్గా ఉండాలంటే వాళ్ళ విలువను తగ్గించినట్లుగా కానీ.
అస్సలు కాదు. అసలు స్త్రీ కంటే పురుషుడు ఎక్కువని కానీ లేదంటే స్త్రీ తక్కువని కానీ అసలు చెప్పట్లేదు.
ఓకే. ఓకే.
అంటే ఆ సంఘ క్రమానికి సంబంధించి అసలు స్త్రీ పాత్ర ఏంటి, పురుషుని పాత్ర ఏంటి, ఎవరు ఏం చేయాలి అని నిర్దేశించే హక్కు, అధికారం దేవునికి ఉన్నాయి.
ఓకే.
సో ఇదంతా ఆయన అధికారాన్ని సూచిస్తున్నాయే తప్ప ఇందులో వివక్ష ఏమీ లేదు. ఒకరికంటే ఒకరు ఎక్కువ ఆధిక్యత కలిగిన వారని, గొప్పవారని కానీ, ఎక్కువ వాళ్ళని కానీ అసలు అనుకోవడానికి ఇందులో ఏమీ లేదు.
ఆ మాటకు వస్తే అసలు సహజ ధర్మాలలోనే స్త్రీ పురుషులలో వ్యత్యాసాలు కలుగజేసిన దేవుడే ఆ సంఘ క్రమంలో కూడా స్త్రీ పురుషుల పాత్రలలో వైవిధ్యం ఉండేలాగా నియమించాడు.
Okay. Okay. Okay.
అంటే దాన్ని అలా అర్థం చేసుకోవాలే తప్ప ఇప్పుడు ఈయన చేస్తున్నట్టుగా తప్పుడు చిత్రీకరణ అనమాట.
Yes.
ఇది ఆయన వ్యాఖ్యానించడమే. ఆయన ఇప్పుడు దేవునిలో పౌలు చేస్తున్న బోధలో కాదు పక్షపాతం ఉంది, ఆయన అసలు ఈ వచనాలను చూస్తున్న కోణమే పక్షపాత వైఖరితో ఆయన దీన్ని చూస్తున్నాడు అనమాట.
ఆయన కోణమే.
సో అలా కాకుండా సందర్భానుసారంగా సమగ్రంగా వీటన్నిటిని కలిపి అర్థం చేసుకుంటే అందులో సమస్య ఏమీ లేదు. అసలు ఇది కేవలం సంఘ క్రమానికి సంబంధించింది అనే ఆ కాంటెక్స్చువల్గా అర్థం చేసుకుంటే అసలు సమస్య లేదు.
Yes.
పైగా ఆ పురుషుని కంటే స్త్రీ ఏమీ తక్కువ కాదు అని చెప్పడానికి బైబిల్లో చాలా నిదర్శనాలు ఉన్నాయి.
Okay.
ఇప్పుడు లోకరక్షకుడైన క్రీస్తు ఆయన జన్మించింది ఒక స్త్రీకే కదా.
Yes. Yes.
అలాగే పునరుద్ధానుడైన తర్వాత యేసుక్రీస్తు ప్రభు వారు ఆ శిష్యుల కంటే ముందుగా కనిపించింది ఒక స్త్రీకే.
Yes.
తర్వాత హామాను ముగ్గురు కుమార్తెలు, వాళ్ళు మందిర సేవలో నియమించబడినట్టు మనం చదువుతున్నాం. మొదటి దినవృత్తాంతాల గ్రంథం 25వ అధ్యాయంలోనే ఆ విషయం చదువుతున్నాం.
Okay.
అలాగే రోమా పత్రికలో ఫీబే, ఫెనికే వీళ్ళు సంఘ పరిచారకులుగా ఉన్నారని చదువుతున్నాం. అండ్ ఫిలిప్పు నలుగురు కుమార్తెలు, వాళ్ళు ప్రవక్తలుగా ఉన్నారని చూస్తున్నాం. మిర్యాము, దెబోరా, హుల్దా వీళ్ళు పాత నిబంధనలో ప్రవక్తలుగా ఉన్నారని మనం చూస్తున్నాం. కాబట్టి వీటన్నింటినీ సమగ్రంగా కలిపి ఆలోచిస్తే స్త్రీ వివక్ష బైబిల్ చూపిస్తుంది అనేది పచ్చి అబద్ధం.
Yes.
అసలు అందులో ఏమాత్రం వాస్తవం లేదు. కేవలం ఈ వాక్య భాగాలను సందర్భరహితంగా చూపించి వాటికి తప్పుడు వ్యాఖ్యానాలను జోడించి అలా ఒకవేళ దురుద్దేశంతో వాళ్ళు చేస్తే తప్ప వాళ్ళు ఈ పని వాళ్ళు ఎట్టి పరిస్థితులను బైబిల్లో నుంచి బైబిల్లో స్త్రీ వివక్ష కానీ పక్షపాతం ఉంది కానీ అసలు నిరూపించే అవకాశమే లేదు.
Yes. Yes.
కాబట్టి వాళ్ళు అదే ప్రయత్నం చేస్తున్నారు. ఇక ఎంతసేపు దానికి లేని భావాలు జోడించడం, లేని అర్థాలు తగిలించడం, ఇక ఇవే చేసుకుంటూ వాళ్ళ ప్రశ్నల సంఖ్య పెంచుకుంటూ పోతున్నారు అనమాట.
Yes.
అంతకు మించి ఇంక అందులో ఏం లేదు.
Thank you Yashwant గారు. యాక్చువల్ స్త్రీలు పూర్తిగా మౌనంగా ఉండడమేనా దీని యొక్క అర్థము అంటే కాదు అని చాలా చక్కగా ఇంకా వేరే వేరే లేఖనాలను సపోర్ట్గా తీసుకుంటూ చాలా చక్కగా ఎక్స్ప్లెయిన్ చేశారు. Thank you Yashwant గారు. మరో ప్రశ్నతో మరో వీడియోలో కలుసుకుందాం. అందరికీ వందనాలు.